Hi friends, good morning, welcome to my channel. మా రిషులు అయితే ఈరోజు స్కూల్ లేదని చెప్పేసి 6 కల్లా లేచి కూర్చుంది. లేచినప్పటి నుంచి ఏదో ఒకటి చేస్తానే ఉంది బంగారు తల్లులు. రిషి ఏం చేస్తున్నా ఇప్పుడు? మాయ్ ఓ మాయ్ గబ్బుది.
నా బాటిల్ అక్కడ పెడితే పడుకుంటా.
ఏం బాటిలమ్మా?
నా బాటిల్.
ఈ బాటిలా? ఇదిగోండి ఈ గీతు ఇండిపెండెన్స్ డేకి ఒక ఎస్సే రాయాలంట అని చెప్పాను కదా, సీతారామరాజు గురించి చెప్పాను అని చెప్పాను కదా, అప్పుడు దన్నమాట అమ్మాయికి ప్రైజ్గా వచ్చింది, గిఫ్ట్ వచ్చింది, గీతుకి విన్ అయ్యింది దానిలో. ఆ బాటిల్ గీతు దాచిపెట్టుకుంటే ఇప్పుడు రిషికి కనిపించింది. రిషిలోకి కనిపిస్తాయి అన్నీ. ఇంక ఈ బాటిల్ని రేపు నుంచి స్కూల్కి తీసుకెళ్ళాలంట హాలిడేస్ కంప్లీట్ అయ్యాక రిషిలు, అంతేనా?
నా బాటిల్ నేను అక్కడ పెట్టుకోవాలంట.
దాచిపెట్టుకుంటావా? సరే, ఆ బాటిల్ని దాచిపెట్టుకునిద్దంట, వెళ్తుంది.
నేను పెట్టుకోను మమ్మీ, మనం వాటర్ పెట్టుకుంటాం అక్కడ.
సరే.
ఇది తీసుకొని వెళ్ళు.
ఈరోజైతే ఇక్కడవన్నీ తీసి సర్దాలి, చాలా ఉన్నాయి. మా కింద బియ్యం కూడా ఉంటాయి అమ్మా, స్టోర్ బియ్యం, అవి కూడా తీసుకెళ్ళి.
ఇది దువ్వుకావాలా?
నాకు చూడు ఎన్ని చాక్ పీసులు దొరికాయో. ఇంకా నేను నేమ్స్ రాయొచ్చు బోర్డు మీద.
అదిగో ఎరేజర్ కూడా ఉంది కింద,
నాకు అవి కావాలి.
నేను ఇవ్వను.
నాకు ఎరేజర్ కావాలి.
ఇచ్చి తెరవగాకు. ఇదిగో ఈ డైరీ ఎత్తుకొని పద.
పెన్ను
ఇక్కడేం చెత్త కాకండి అమ్మ.
మమ్మీ, మనకి ఇది కూడా అవసరం. ఇది దువ్వింది కదా.
ఇదిగో పెన్ను.
ఇది పడదు అనుకుంటా,
ఇది ఇండిపెండెన్స్ డే రోజు గీతుకి గిఫ్ట్గా వచ్చిన పెన్ను, వాళ్ళ నాన్నకి ఇచ్చింది వాడుకోమని.
కానీ నేనే వాడుకున్నా. నాన్న కొన్ని రోజులు వాడుకున్నాడు, వేరేది యూస్ చేస్తుంటే ఇది నేను ఇంక వాడుకున్నా. ఇది నాకు ఇండిపెండెన్స్ డేకి వచ్చిందని దాచిపెట్టుకున్నా, ఇంకా అయిపోయింది. కానీ
నాకైతే మా అమ్మాయి వాళ్ళిద్దరు హెల్ప్ చేస్తున్నారు, రిషికన్నలు కూడా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు దాన్ని వాళ్ళు తేవాలి, అది వద్దులే, అది ఇక్కడే ఉంచు, అవి రెండు ఇక్కడే ఉంచు.
ఇది కూడానా?
బ్లూ కలర్ మ్యాట్ అను అది, మిగతా అవన్నీ తీసుకురా, అది కూడా అక్కడే ఉంచు.
తీసుకొని పద. అదే అక్కడే అమ్మా.
ఇది తాతది అనుకుంటా.
కాదులే, అక్కడ వేసేసాయి. ఇవన్నీ సర్దాలి ఇప్పుడు. ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడ, తీసుకొని వచ్చి సర్దాలి. వీటిలో పనికి వచ్చే ఎన్నో, పనికి రానివి ఎన్నో చూడాలి.
మమ్మీ, ఓ మన కొత్త బెడ్షీట్.
అమ్మ ఓ నాని ఈ బెడ్షీట్, మా బెడ్షీట్ ఉంది ఉంది అని చెప్తున్నాడు, నేనేమో లేదు చినిగిపోయింది అని చెప్తున్నా.
ఇంకా ఉన్నాయి దీంట్లో.
అవునా? ఓ ఇవి ఉన్నాయి దీంట్లో.
ఇది నాది. నేను సాక్సులు కూడా ఉన్నాయి.
కాదు నానవి నానవి అవి తీగాకు.
గీతక్క మమ్మీ రాని.
ఎందుకమ్మా?
బూచోడు వచ్చాడు. జై శ్రీరామ్ అని హనుమంతుడు.
ఎక్కడికి తల్లి? కృష్ణలో ఏదో చూపించాలని రమ్మని అంటుంది.
కాదు, ఏదో తీయ. దీంట్లో ఏవో ఉన్నాయా?
ఏంటిమ్మా?
గోలు టాబ్లెట్స్,
ట్యాబ్లెట్స్ లేమ్మా, తీసుకొని రండి, బ్యాగ్ తీసుకురండి, అక్కడికి తీసుకురండి చూద్దాం.
బెల్ట్.
నాందేలే.
నేను గుర్తు చేశాను, నాకు ఒక్కటి ఆన్సర్ చెప్పాను.
Thank you బంగారాలు.
ఇది
ఇది ఏమో నాకు తెలియదు, ఆడేసేసి. ఇది నాన్నది, ఇది పనికి రాదులే. అక్కడ సరే తీసేద్దాంలే రండి, పనికి రాని ఇక్కడ ఎందుకు, పదండి.
ఇది తీసుకుంటా.
ఇంక డోర్ వేసేసి ఇంకేం.
ఉన్నాయి ఇవి. ఇక్కడ ఎంత చెప్పుకుంటా.
ఇంకా చూపించుకోవాలి గీత.
ఆది పురుష్.
ఆది పురుష అంట మా గీత కనిపెట్టింది. ఇప్పుడైతే ఇవన్నీ సర్దేయాలి ఫ్రెండ్స్. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ని ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాము ఇంకో వీడియోతోటి. బాయ్.